మరి మీ పాలన సమర్థవంతంగా ఉంటే, మీ పాలన సమర్థవంతంగానే ఉంటే ఈ పాటికి నిడదవోలుకు ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ వచ్చిండేది ఈ రోజున. మీరు అది చేయలేకపోయారు. అలాగే ముఖ్యమంత్రి గారికి కానీ వాళ్ళ అబ్బాయి లోకేష్ గారికి కూడా నేను చెప్పదలుచుకున్నది ఒకటి, తెలుగుదేశం పార్టీకి నేను ఏమీ ఆశించకుండా, ఓట్లు చీలిపోకుండా వారికి అండగా ఉంటే, వారు ఏంటంటే ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళ అబ్బాయి గారు మేము pawan kalyan చాలా అందంగా చూసి చాలా చాలా మర్యాదగా చూసుకుంటామంటే, నాకు కనిపించే మర్యాదలు వద్దు, గుండెల్లో మర్యాద కావాలి నాకు. లోకేష్ గారికి కూడా మీరు ముఖ్యమంత్రి అవ్వాలి అంటే అవ్వండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ ముఖ్యమంత్రి అవ్వడానికి మీ తాతయ్య గారు ఎన్టీ రామారావు గారు 60 సంవత్సరాల తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. మీరు కూడా 60 సంవత్సరాల తర్వాత ముఖ్యమంత్రి అవ్వండి, మాకేం ఇబ్బంది లేదు. మీ తాతయ్యగా ఎన్టీ రామారావు గారు అన్నీ తిరిగి కష్ట నష్టాలు తెలుసుకొని ముఖ్యమంత్రి అయ్యారు, పేరు సంపాదించుకున్నారు. ఆయనకి జీవితం తాలూకు విలువ తెలుసు. నేను మీ తాతగారు ఏ చిత్ర పరిశ్రమ నుంచి వచ్చారో అదే చిత్ర పరిశ్రమ నుంచి నేను కూడా వచ్చాను, మర్చిపోకండి. నేను మీలాగా స్టాన్ఫోర్డ్లో చదువుకోలేదు, లోకేష్ గారిలాగా పెద్ద యూనివర్సిటీలో చదువుకోలే. ఒంగోలులోని గోపాల్ నగరంలో చిన్న వీధి బళ్ళు కూడా ఓనామాలు దిద్దుకున్నవాడిని. లోకేష్ గారు కూడా తెలుసుకోవాల్సింది కూడా, స్టాన్ఫోర్డ్లో చదువుకున్న 35వ అమెరికన్ ప్రెసిడెంట్ మాట్లాడిన మాటలు, దేశం నీకేమిచ్చిందని కాదు, దేశానికి నువ్వేమిచ్చావో తెలుసుకోమని. మరి అదే స్టాన్ఫోర్డ్లో ఈయన చదువుకున్నానని చెప్తారు లోకేష్ గారు. దేశం నుంచి ఏమి తీసుకోవాలి, ఏమి జొర్రుకోవాలి, ఏమి లాక్కోవాలని ఎక్కడ మీకు స్టాన్ఫోర్డ్లో నేర్పించారా? మీకు నేర్చుకోండి. ముఖ్యమంత్రి అవ్వాలంటే అనుభవం కావాలి. తిరగండి జనజీవన క్షేత్రంలో. ఒక తల్లి, నా పక్కనున్న తల్లి మీకు బాధలు తెలుసుకోండి. మురికి కూపాల్లో, డంప్ యార్డ్లో చిన్న పసిబిడ్డలు తిరుగుతుంటే వాళ్ళ కష్టాలు తెలుసుకోండి. ఈగలు ముసురుతా ఉంటే తిండి తినాలంటే దాంట్లో ఉన్న అసౌకర్యం, బాధలు తెలుసుకోండి. డబ్బులు ఉన్నాయి, 25 కోట్లు 40 కోట్లు ఖర్చు పెట్టి ఒక్కొక్క నియోజకవర్గాన్ని మేము స్వాధీనపరుచుకుంటాం, ఏదైనా చేస్తామంటే పడే యువత కాదు, ఆ యువత ఎగిరిపోయింది, ఎప్పుడో చాలా కాలం వెళ్ళిపోయింది. ఇది సరికొత్త నవతేజం, తేజస్సుతో భగభగ మండే యువత ఇది, జాగ్రత్త మీ అందరూ. మీరు ఇష్టానికి దోచుకుంటా అంటే కొనుగోలు, ఇవన్నీ కొనుగోలుకి కొనుక్కోవడానికి ఉండే యువత కాదు, విప్లవానికి తిరుగుబాటు చేయగలిగే సత్తా ఉన్న యువత ఇది, మర్చిపోకండి. అందుకనే ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తా ఉన్నాం, ఇంత నేను ముఖ్యమంత్రి గారికి చేస్తే మీరు ముందు నుంచి మర్యాదిస్తామని చెప్పి.